హాయ్ అండి, నమస్తే. Welcome to Vani's World. ఈరోజైతే నేను గుమగుమలాడిపోయి పచ్చడి, వంకాయ పచ్చడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ ఎందులో అయినా కూడా బాగానే ఉంటుంది. సో ఇట్లా ఒక అర డజను వంకాయలు, గింజలు లేనివి గట్టి వంకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది. సో అవి సన్నగా కట్ చేసేసి ఉప్పు నీళ్ళలో వేసేయాలి వెంటనే. సో ఒక పక్కకు బాండీ పెట్టుకొని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసి కట్ చేసిన వంకాయ ముక్కలు వేసి వెంటనే ఉప్పు వేసేయాలి, లేదా కండ్రెక్కిపోతాయి. సో అలా బాగా వేయించేయాలి, తిప్పుతూ మూత పెడుతూ ఒక టూ మినిట్స్ వే వేయించేస్తే ఇప్పుడు మూడు కట్ చేసుకున్న టమాటాలు టేస్ట్ కోసం వేస్తున్నాను. అవసరం లేకపోయినా కూడా పర్వాలేదు, ఇటు వంకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు, ఆప్షనల్ అనమాట. సో మూత పెడుతూ మగ్గిస్తూ ఒక ఐదు పది నిమిషాలు సన్నటి సెగలో వేయించేయాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అట్లాగే దించే ముందు పసుపు వేసేసి బాగా తిప్పుతూ మెత్తగా వేయించేసి ఇట్లా ఒక పక్కన పెట్టి ఆరబెట్టేయాలి. చిన్న బాండి తీసుకొని తాలింపు వేసుకున్నాం. ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ తీసుకొని ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి, కరివేపాకు ఒక రెబ్బ వేసుకొని వేయిస్తూ లైన్గా లాస్ట్లో దించే ముందు చింతపండు ఒక ఉసిరికాయంత ఆ వేడి ఆయిల్లో పెట్టేశారంటే బాగా నానిపోతుంది. సో బాగా ఆరిపోయాకే మిక్సీలో వేయాలి. ఫస్ట్ తాలింపు వేసుకొని అది మెత్తగా అవ్వటం కోసం కొంచెం వాటర్ చాలు. సో అది బాగా పేస్ట్ లాగా మెత్తగా చేసుకోవాలి. తర్వాత కడిగి ఆరబెట్టి వేయించి పెట్టిన వంకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసి నాలుగైదు పల్స్ మాత్రం వచ్చేలాగా వేసుకుంటే చాలు, మరీ మెత్తగా ఉండకూడదు. సో ఎమ్మి ఎమ్మీగా టేస్టీ టేస్టీగా కారం కారంగా వంకాయ పచ్చడి బాగా రెడీ అయిపోయింది.